ఆత్మకూరు మండలం యాలేరు గ్రామం నందు వెలసిన
చెప్పుతున్నా కిందికి చూడి, అక్కడ చూడు అంటన్నా. మాటలు కాదు బాగా.
ఆలయ పరిసర ప్రాంతాలు చాలా ఆహ్లాదకరంగా ఉన్నాయి. ఆలయం చుట్టూ పచ్చని వరి పైర్లు కళకళలాడుతూ ఉన్నాయి. శివరాత్రి సందర్భంగా శివరాత్రి ఏర్పాట్లు ముమ్మరంగా సాగుతున్నాయి. ఆలయ ఆవరణంలోని చెరువు నుంచి సాగునీరు పొలాలకు అందుతోంది. ఆలయంలో కోతులు, రకరకాల జంతువులు ఉన్నాయి.
ఆడ కోతుంది
ఆలయం ఎదుట పెద్ద నంది విగ్రహం, వానరముల ఆహార అన్వేషణ,
మీ నాయన కోతుంది అని చెప్పినాను.
నాగలకట్ట ఉన్నా ఉండాలి. నాగలకట్ట కళ్యాణ మండపం,
ఇంకా బాగా లోపలికి చెప్పులు ఎత్తుకుపోతావా ఇంకా బావా?
ఆలయ శిఖర ఆలయ శిఖర చిత్రాలు అద్భుతంగా ఉన్నాయి. ఏ అద్దుపోలేనా ఆ కోతులనా? నవగ్రహాల ఆలయం, శివాలయం అద్భుతంగా ఉన్నది. ఏం కాలేమా.
ఉంటా దమ్ముకుంటా. నాగులు
కళ్యాణ మండపం, నాగలకట్ట.
ఆ లోపల ఏం లేదా? వద్దు వద్దు.
ఇంకా అంతే కాలేదు.
అట్లా మధు పోతారులే బాగా.
ఆలయ చుట్టూ పరిసర ప్రాంతాలన్నీ కూడా పచ్చని వరి వరి పైర్లతో కళకళలాడుతూ ఆహ్లాదకరంగా ఉన్నాయి. సో ఆత్మకూరు మండలంలో గల బి యాలేరు గ్రామం వెలిసిన శివాలయం అత్యంత సుందరంగా ఉన్నది. ఎక్కకూడదు, ఎక్కొద్దండి స్వామి.